హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. College ప్రేమ కథలకు ఉన్న డిమాండే వేరు. కొత్త బంగారు లోకం నుండి కలర్ ఫోటో వరకు చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి కాన్సెప్ట్తో వచ్చిన మూవీయే ప్రభుత్వ జూనియర్ కళాశాల. ఈ మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అది 2024 రాయలసీమలోని పుంగనూరు అనే ఊరు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న కుర్రోడు వాసు, అదే కాలేజీలో సిఈసి చదువుతున్న కుమారి అనే అమ్మాయి. అసలు పరిచయమే లేని వీళ్ళిద్దరూ అనుకోకుండా ఫ్రెండ్షిప్ అవుతారు. ఆ తర్వాత ప్రేమలో పడతారు. కుమారి గురించి కొన్ని విషయాలు తెలిసిన తర్వాత గొడవ కూడా పడతారు. ఆ తర్వాత పురుగు మందు దాగి ఆత్మహత్య ప్రయత్నం చేస్తాడు వాసు. అసలు వాసు ఎందుకు చనిపోవాలనుకున్నాడు? వీళ్ళ ప్రేమ కంచికి చేరిందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక తొలి ప్రేమ ఒక్కొక్కరి జీవితంలో మర్చిపోలేని ఒక జ్ఞాపకం. అయితే అది మంచి జ్ఞాపకమా, చేదు జ్ఞాపకమా అనేది ఆయా పరిస్థితులను బట్టి ఉంటుంది. ప్రభుత్వ జూనియర్ కళాశాల కూడా అలాంటి స్టోరీయే. ఇంటర్మీడియట్ చదివే కుర్రోడి తొలి ప్రేమ తీపి గుర్తులు జ్ఞాపకాలు మిగిలిచ్చిందా లేదా చేదు గుర్తులు జ్ఞాపకాలు మిగిలిస్తుందా విషయాన్ని ఈ చిత్రంలో మెయిన్ పాయింట్గా చూపించారు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా గవర్నమెంట్ కాలేజీలో వాసు వాళ్ళ ఫ్రెండ్స్ కుమారితో ప్రేమ లాంటివి చూపిస్తాడు. ఇక సెకండ్ హాఫ్ వచ్చేసరికి ప్రేమలో కలహాలు, మనస్పర్ధలు అంటే చెప్పుకోవటానికి కథ ఏం కొత్తగా ఉండదు. ఇప్పటికే ఎన్నో కాలేజీ సినిమాల్లో లవ్ స్టోరీల్లో కనిపించే సీన్లే ఉంటాయి. ఈ సినిమాలో అంతా మలయాళ సినిమాలో తీసినట్లుగా అంతా నిదానంగా క్యూట్గా కనిపిస్తుంది. తొంభైలో పుట్టి పెరిగిన వాళ్ళు ఈ సినిమా చూస్తే గత జ్ఞాపకాల్లోకి వెళ్ళి వస్తారు. పాత ప్రేమలు మళ్ళీ గుర్తొస్తాయి. మధ్య మధ్యలో ఫన్ మూమెంట్, జోకులతో సినిమా అంతా సరదా సరదాగా సాగుతుంది. కానీ క్లైమాక్స్ వచ్చేసరికి సినిమాని ఎమోషనల్ గా ఎండ్ చేయటం బాగుంది. సినిమాలో పెద్ద కాంప్లైంట్స్ అంటూ ఏమీ లేవా అంటే ఉన్నాయి. ఇది అందరికీ కనెక్ట్ అయ్యే మూవీ అయితే కాదు. తొంభైలో పుట్టి ఫోన్ లేని కాలంలో ఇంటర్మీడియట్ చదివిన అమ్మాయిలు అబ్బాయిలకైతే బాగా నచ్చుతుంది. ఈ కాలంలో పుట్టి పెరిగిన కుర్రోళ్లకు మాత్రం అబ్బే అనిపిస్తుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, అందరూ కొత్త వాళ్ళే కాబట్టి మెయిన్ లీడ్ రోల్లో నటించిన ఇద్దరు క్యూట్ గా నటించారు. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా బాగా వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. ఇక మిగిలిన పాత్రలు తమ పరిమితి మేరకు న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ చాలా రిచ్ గా ఉంది. ఇక పాటలు మెప్పించలేకపోయాయి, కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం వినసొంపుగా ఉంది. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే ఇంకాస్త కత్తెరకు పదును చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఇక దర్శకుడు పర్వాలేదనిపించాడు. ఇక నిర్మాణ విలువలు కొంచెం సినిమా స్థాయికి మించిగానే ఖర్చు పెట్టారు. మొత్తానికి 90 దశకంలో ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎలా ప్రేమించుకున్నారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు అన్నది చూపించారు. నన్ను అడిగితే ఈ మూవీ ఓటీటీయే కరెక్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.